హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to RLR media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మన RLR media ప్రేక్షకుల కొరకు పాటలు పాడడానికి కడప నుంచి ఖతర్నాక్ సింగర్, మస్తు పాడుతుంది అమ్మ పాటలు. సో అక్కడి నుంచి పాటలు పాడాలనే ఉత్సాహంతో హైదరాబాద్ రావడం జరిగింది. ఎంత అంటే నిజంగా అమ్మకాడ ఎన్నో లెక్కలేనన్ని పాటలు, అసలు ఇట్లా కదిలిస్తే పాటలే. సో అట్లా ఉన్నాయి. మినిమం 200 పైగా వస్తాయంట పాటలు. సో మరి అందులో కొన్ని మనం తన ద్వారా తెలుసుకుందాం. నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే మేడం. బాగున్నా మేడం.
లక్ష్మీదేవి గారు, చాలా చక్కటి పేరు. అదే విధంగా పాటలు కూడా చాలా అంటే చాలా. మరి లక్ష్మీదేవి పెడితే లక్ష్మీదేవి అనుకుంటే మామూలుగా అయితే సంపద వచ్చేస్తుంది, కానీ మీకు మొత్తం పాటలే వచ్చేసినాయి.
లక్ష్మీదేవి పేరు నీళ్ళకి ఎవరికి నిలబడదు. లక్ష్మి పేరు ఒకటే ధన్యంగా అంటది కానీ సంసారం మటుకు చిన్నగానే ఉంటుంది, పైలకి రాదు.
అవునా? నిలబడదా నిజంగానా?
అది ఎవరికి వచ్చిన వాళ్ళకే అట్లా.
అవునా? సరే, ఓకే అమ్మా. మీరు అంత దూరం నుంచి మా కోసం ఇక్కడికి రావడం జరిగింది. మీకు పాటలు అంటే ఎంతో ప్రాణం అని మాకు తెలుసు. సో మరి మొట్టమొదటిగా ఏ పాటతో స్టార్ట్ చేస్తారు?
మీరు జానపది అలవాడు అంటే
జానపద పాటలే ఇప్పుడు మొత్తం జానపదలే.
అంత జానపది అలవాటు. ఫస్ట్ ఏ దేశం నుంచి పుట్టించి అనేది పెద్దాం. ఫస్ట్ ఏ దేశమున నీవు పుట్టింటివో మా దేశమోచి మాదెంటివి, ఇది యాడ ఉన్నది న్యాయంబురా, నీకు ఏ చదువు చెప్పాడు ఏ పంతులు, బేటి సుబుద్ధి పోనిచ్చినేది, నీ పాడు బుద్ధికి తగిలేను ఒకనాడు. ఏ దేశమున నీవు పుట్టింటివో మా దేశమోచి మాదెంటివి, ఈ చట్టమేడంది నీకుందిరా, మా భరతమ్మ చట్టములో విధి లేదురా, భారతీయులున్నారు మా వారురా, ఎదురొడ్డి కాల్చేటి రోజొకటి వస్తుందిరా. ఏ దేశములో నీవు పుట్టింటివో మా దేశమోచి మాదెంటివి, ఎందారో మహానుభావులు ఎదురొడ్డినా ఎదురుకు అగలేక దొంగ దెబ్బ తీసితివి. నిన్ను దోరాని పిలసాలనా, దొంగని వెంచాలనా, ఏ దేశమున నీవు పుట్టింటివో మా దేశమోచి మాదంటివి. భరత మత హడబిడ్డ మింద కన్నేసుతేను నిన్ను కాల్చేటి రోజొకటి వస్తుందిరా. ఏ దేశమున నీవు పుట్టింటివో మా దేశమోచి మాదంటివి.
సూపర్. బ్రిటిష్ వాళ్ళ మీదనే ఈ పాట. ఇది ఇప్పుడు పుట్టించింది అయితే కాదు, మరి ఈ పాట ఎవరి నుంచి?
ఎప్పుడు ఎప్పుడు పుట్టించినదో అది.
మరి ఎవరి నుంచి తీసుకున్నారు?
ఇది మా యవ్వ పాడుతూనే అది.
మీ నానమ్మ? మీ అమ్మమ్మ?
మా అమ్మమ్మ, మా నాన్నమ్మ పాడదు.
మీ అమ్మమ్మ. ఓకే, మీ అమ్మమ్మ నుంచి ఈ పాట అదే గుర్తు పెట్టుకొని
మా అమ్మమ్మ పాడుతూనే అది.
బ్రిటిష్ వాళ్ళ మీద పాట కూడా అప్పట్లో ఇట్లా కట్టుకున్నారా? నిజంగా పాటలు ఎక్కడ వినలే నేను. బ్రిటిష్ ఎన్నో పాటలు విన్నప్పటికీ బ్రిటిష్ వారి మీద పాట వినలే. మామూలుగానైతే సినిమాలలో డైలాగ్స్ అట్లా సాంగ్స్ కానీ మిగతా పరంగానైతే ఈ జానపదాలలో కూడా ఇట్లా కట్టుకున్నారా అంటే వాళ్ళు నిజంగా ఎంతో అనుభవించి చూసిన వాళ్ళు కాబట్టి ఆ సందర్భం మీద ఆ పాట కట్టుకున్నారు.
అప్పుడు పూర్వం ఎవరో మహానుభావులు అయిపోతే యుద్ధం చేసినారంట. యుద్ధం చేసింటే ఎదురుగా పోట్లాడలేక దొంగ దెబ్బ తీసినాడంట అని అంటంటే వినడమే.
అలా అన్నీ అంతే, అన్నీ అలా అయ్యే దొంగ దొంగ దెబ్బలే.
దొంగ దెబ్బ తీసినాడని అట్లా పాట కట్టినారు.
ఓకే అమ్మా, సూపర్,
వాళ్ళే పూర్వమే పాడుతున్నారు. మళ్ళా మనకు తెలవు అవన్నీ, మా యవ్వ పాడుతుంటే నేను నేర్చుకోవడం తప్ప.
సో నైస్. మరి మీరేం చదువుకోలేదు అన్నారు కదా, మొత్తమే
ఏం నా పేరు ఒక్కటి నేను కరువు పని కింద నేర్చుకున్నా.
కరువు పని కింద పేరు నేర్చుకురా ఎట్లా?
సంతకాలు చేయమంటారు, ఇట్లా ఏలు గుర్తులు ఏమంటున్నారా, అది బే బే పోయి ఏరు పేరు మీద వేసినానో నాకు తెలియలే. నా కుళ్ళన్నీ పోయినాయి.
అబ్బా,
ఒక్క రూపాయి రాకుందంటే పని చేయించాయి నన్ను అడిగింటే బుక్కు చూచలేమ్మా అని చూసింటే అన్ని నీ పేరు పేరే లేదమ్మా అని అంటే పేరు వచ్చే కొద్దీ నాకు రాసేది మీరే గుర్తు ఏమంటే నేను గుర్తు వేసిన.
పేరు కాడ వేయించలే వాళ్ళు.
వాళ్ళ పేరు కాడే ఇచ్చిన వాళ్ళు కాదు, నేను పేరు కాడేసిన దాన్ని కాదు. అప్పటి నుంచి నా పేరు ఒకటి నాకు గుర్తు, రాస్తాను కూడా నా పేరు. కొంతమంది నాకు చదివేది గిదివేది ఏది. మళ్ళీ మా పిల్లలు నల్లగారిని చదివించుకునే 10 వరకు.
ఎంతమంది పిల్లలు?
నలుగురు, ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ.
నలుగురు. అందరినీ చదివించిరా?
పిల్ల మటుకు 10 చదివింది. ఒక ఆయన ఇంటర్ చదివి ఇక్కడనే పోలీస్ పనికి దానికి వచ్చినాడు. ఒక ఆయన ఇంటరు అగ్గినగొల్ల ఏదో చదివి చదివి లిప్టుల్ కంపెనీలో పనిచేస్తున్నాడు.
అగ్రికల్చర్.
ఒక ఆయన డిగ్రీ చదివి మళ్ళీ ఏదో బ్యాంక్కి కోచింగ్ చదివి ఉద్యోగం రాకుండాంటే ప్రైవేట్ దాంట్లో చైర్మన్ దాంట్లో చేస్తున్నారు.
నిజంగా మీరేం చదువుకోకుండా నలుగురు పిల్లల్ని ఎంత అంత చదివించి చాలా సెట్ చేసిర్రు.
చదువు రాకుంటే చాలా కష్టం మేడం.
గ్రేటే మీరు అసలు.
అది మటుకు మనం చేయలేదు, దేవుని దయ, మనదేం లేదు.
ఉమ్, దేవుందే.
మనం చేయడం పెట్టడం, వాళ్ళు మన మాటిని మన దారిలేకి నడిచేట్టుగా చేసింది ఆ దేవుడే. ఎందరు పిల్లలు ఎందరు ఎదురిచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును. ఉమ్,
ఎంత బాగా కోట్లు కూర్చోబెట్టి సాకినా కూడా ఎదిరించన్నారు. నా ఎమ్మడి పనికి ఇంకా దొరకపోతాను మళ్ళీ.
మీ పిల్లల అంతా బాగా చదువుకుంటున్నావు.
పనికి పోయిచ్చి కూడా పడిపోయిన వాళ్ళు ఉన్నారు, ఎనోళ్ళు పెట్టినా కూడా ఎనోళ్ళు దొరకపోయిచ్చి పడిపోయిన వాళ్ళు ఉన్నారు. అన్నీ వాళ్ళ చెక్ అయినా బాగా ఈ ఆడళ్ళు ఆడ సెట్ అయినాక నాకు ఎనువులు లేకుండా చేసినారు.
ఉమ్, ఉమ్,
ఇంకా నీకేంటికేను ఆడకు నాన్నాళ్ళు ఆడకు నాన్నాళ్ళు ఉండు, పనులు ఉన్నప్పుడు ఊళ్ళో ఉండు అని అట్లా చేసినారు.
ఉమ్,
లేకుంటే మా ఇల్లుడే చేసింది ఎనువు నమ్మడం.
ఉమ్,
ఎప్పుడు పిలిచిన ఎనువు నేనే మీ అమ్మ రానే రాదని ఎనువు నమ్మించినారు. నన్ను పెళ్ళికి పంపించి,
ఉమ్. ఏం పంపించిరు? ఆ,
పెళ్ళిళ్ళు అయితంటే నువ్వు పోయి రాపో పెళ్ళికి అని నన్ను పెళ్ళికి పంపించి ఎనువును దున్ను రెండు అమ్మినారు. ఎనుము దూడ దెంకొని పోయిందన్నారు. నేను ఇంటికి వచ్చినాక ఇన్నే అది పాడాను.
ఎనుము దూడ. ఆహా, ఆవు.
మీరు బర్రెలు అంటారేమో, ఆ బర్రెను దూడను రెండిట నమ్మి లెక్క చేత పట్టుకొని రెండు ఉడిపించుకొని పోయినాయని చెప్పినారు.
ఆ, మేము బర్రెలా? ఉమ్, ఉమ్,
తలుగులు ఇప్పది చేసినా పోయినాయి అన్నారు.
ఉమ్, ఉమ్.
నేను ఎతకలాని పోతుంటే మళ్ళీ లెక్క ఇచ్చినారు.
పైసలు ఇచ్చిరా?
ఇచ్చిన బ్యాంకులోనే వేసినారు.
ఉమ్, ఉమ్,
దాన్ని వడ్డీ తెచ్చుకొని పాలు తాగుతాడు, నీకు ఎన్ని పడతాయి, ఒక కాలు లీటర్ అయితే మచ్చులు అవుతాయి, వద్దంటే వద్దని ఇంకా అప్పటి నుంచి ఏనుగులు లేకుండా పోయినాయి.
ఉమ్. మరి నీ కొడుకు చూడు, మీ కొడుకులు కూడా మీ పిల్లలు ఎంత ఇప్పుడు సెట్ చేసినాక ఇక తల్లిలే పోనీలే అని అలా పనులు అలే వాడు ఉంటారు పట్టించుకోకుండా.
అందరూ
కానీ మీ కొడుకులు చాలా గ్రేట్, మంచిగా మా అమ్మ అయితే కష్టపడద్దు అనేసి.
ఇంకా సార్ నువ్వు చేతనైతే పనికో, ఇంకా పనికి వచ్చి ఉండేది 2 ఎకరాలు 3 ఎకరాలు ఇత్తనం వేసుకో.
ఉమ్, ఉమ్.
ఇంకా అప్పులు ఏమన్నా అంటే కనుక మాకు పెళ్ళిళ్ళు చేసిన ఏంటంటే కట్టుకో 2 ఏళ్ళ పాట అని ఇడిచిపెట్టినారు.
ఆ, అప్పులు నిన్నే కట్టమన్నారా?
ఇంకా చేలు నాకు ఇచ్చినారు, అప్పులు నన్నే కట్టమన్నారు.
ఆ, ఆ,
మాకు నా చేలొద్దు, మేము అప్పు కట్టలేము, మా జీతాలతో మేము బతుకుతుంటాం, నువ్వే ఏమన్నా చేసుకొని ఇడిచిపెట్టేసినారు.
ఆ. ఉమ్,
ఇంకా ఏడ ఇంత దూరాన్ని నుంచి వాళ్ళు ఏడ సేల్ చేస్తారు, చేయలేరు కదా పొలం, ఇంత దూరాన్ని నుంచి చేని ఇంకా నేనే చేస్తాంట.
అవును. ఓకే. మరి ఇంత చక్కగా కొడుకులు నీకున్నారు కదా, మరి కొడుకుల మీద ఏమైనా పాటలు వస్తాయా?
వాళ్ళే కొడకల మీద పాట నేను ఎప్పటికీ అనుకోలే, అన్నీ దేవుళ్ళయ్యే కానీ ఏం దేవుడు అట్ట కొడుకులే ఇచ్చినాడు దేవుడు, ఇంకా వాళ్ళ మీద పాట ఎందుకు?
అనుకోలే. దేవుళ్ళే. ఉమ్. మీరు మొత్తం
పేరులోనే సీను, కృష్ణుడు, రాముడు, తులసమ్మ,
వామ్మో, ఎంత మంచి పేర్లు పెట్టుకున్నారు మీరు అసలు, ఇంత భక్తినా?
అందరు దేవుళ్ళ పేరే. ఏం కొడకల మీద ఏంటికి నేను పాట అని కైకట్టాలా, ఇట్లా కైకట్టి పాడదామని నా ఉదయంలో ఎప్పుడు అనుకోలే.
బా.
ఏదో ఇంకా ఏమన్నా పాడుకుంటుంటే వాళ్ళ సేవనం అనేది పూర్వం వీళ్ళు వాడినే పాటలు ఏదన్నా ఇప్పుడు ఈ పాట పాడాలనుకుంటే కనుక నాకు అదే తప్పుతుంటుంది, పాడతా.
ఉమ్.
ఒకనాడు తప్పుపోయినా రెండో నాడేమో పాట అంతా క్లీన్గా వచ్చాను అది.
ఉమ్.
అటనే అన్ని గుర్తు నిలబడిపోయినాయి.
అబ్బా అబ్బా అబ్బా.
లేకుంటే ఏం పక్కకేం పోలే. యాడికే కాని పోయి దాన్ని నేర్చుకున్నాం, దాన్ని చదువుదాం బుక్కు పట్టి అనేది లేదు.
వదిలే.
చదివినా మనకు చదువు రాదు, ఏమని చేయాలా అన్నీ అయ్యే తొల్లుకుంటాను.
అవును.
ఇంకా చేలల్లో పాటలను పోతే ఇది ఇప్పుడు పాడిన పాట. ఇంకొకటి, ఎరికెలెరికెలేక మాయ ఏమి చేర్చుకోలు కాడ కారమున సుట్టలంపరా, ఒరే వెరికెలే కరేపాకు గడ్డలంపరా, చూసిపోను వచ్చినావు చూడ సకని చిన్నదాని వరములోన మను వాడుతివా, ఒరే వెరికెలే నన్ను ఎలా లేని బాధ వెత్తివా, ఎరికెలెరికెలేక మాయ ఏమి చేర్చుకోలు కాడ కారమున సుట్టలంపరా, ఒరే వెరికెలే కరేపాకు గడ్డలంపరా, అత్తతో నవేదెంపు ఆడబిడ్డలు పోరు నేను తాళలేక ఉన్నానురా, ఒరే వెరికెలే ఎన్నాళ్ళై నేను చేర్చురా, ఎరికెలెరికెలేక మాయ ఏమి చేర్చుకోలు కాడ కారమున చుట్టలంపరా, ఒరే వెరికెలే కరేపాకు గడ్డలంపరా, అంతనైతి వింతనైతి బాయిలో బలింతనైతి పైన పోయే పక్షినైతిరా, ఒరే వెరికెలే పంచవన్నెల చిలకనైతిరా, ఒకరికిద్దరైనాము ఇద్దరి ముగ్గురమైనాము గుట్టు సంసారంబురా, ఒరే వెరికెరా రట్టు చేచే ఏమి వచ్చునురా, రొట్టు చేసుకుంటే ఏమొస్తుంది, గుట్టు చేయమంటే గుట్టు చేయలేకుండా అది అని పాట. అది పల్లెల్లో పాట
<laughs> ఎరిక ఎరిక అంటే?
ఎరికల గురించి.
ఆహా, ఎరికల గురించా? ఓకే.
ఎరికెలు ఎరికెలు అండి.
మీ భాష కొంచెం మాకు అర్థం కావడం కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అంటే మీది ఆంధ్ర అంటే కలిపి కలిపి ఉంది కదా, కొంచెం పదాలు అనేది.
ఏరుగా అన్నాయా? ఏ పదము ఏరు వచ్చిందా?
ఏరు.
ఏరు.
మేమే వేరు వేరు వస్తుందంట, మీరే ఏరు వచ్చిందా అంటే, మేము ఏరు వచ్చిందంటే మా సైడ్ వేరే ఉంటది, వేరు వచ్చిందంటే నీళ్ళు వస్తాయి కదా, అట్లా అని మేమంటాం.
నీళ్ళు వస్తాయి.
ఇప్పుడు ఏరు వచ్చిందా అని అంటే ఇట్లా కలిసిపోతుంది. సో పాటలు బాగున్నాయి, బాగా పాడుతున్నావు. భక్తి అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు నిజంగా. ఎందుకంటే మీరు పొద్దున్న లేస్తే దైవంలో లీనమై ఉంటారు కాబట్టి సూపర్ అసలు.